ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మరోసారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మనం కల్లారా చూస్తున్నాం. టీటీడీలో గోవులు గోశాలలో చనిపోతున్నాయి, ఆవు దూడలు చనిపోతున్నాయి, గోవులు చాలా దుస్థితిలో ఉన్నాయి అని చాలా బాధ్యతగా అక్కడ జరుగుతున్న విషయాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు బయటికి తీసుకొస్తే దానికి కారకులైన వాళ్ళ మీద చర్యలు చేపట్టి సరిదిద్దుకొని గోవుల్ని సంరక్షించాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం కానీ, టీటీడీ పాలక మండలి కానీ, అధికారులు కానీ వాటిని పక్కన పెట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద ఎదురుదాడి చేస్తూ వాళ్ళని గృహ నిర్బంధం చేయడం అనేది సిగ్గు చేయడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడంట. ఆయన తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో, ఫేస్బుక్లో దమ్ముంటే మీరు రండి నిరూపించండి అని కరుణాకర్ రెడ్డి గారికి సవాల్ విసిరారు. ఆ సవాల్ని స్వీకరిస్తూ నాకు దమ్ముంది, ధైర్యం ఉంది, నేను చెప్పిన దానికి నేను కట్టుబడి ఉన్నాను, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానని కరుణాకర్ రెడ్డి గారు ఆయనకి సవాల్ని స్వీకరిస్తూ చెప్పడం జరిగింది. మరి ఈ రోజు పొద్దున 10 గంటలకు రావాల్సిన వాళ్ళు కరుణాకర్ రెడ్డి గారు బయలుదేరే సమయానికి పోలీసుని ఇంటికి పంపించి ఎందుకు నిర్బంధించారని నేను అడుగుతున్నా. తప్పు చేయలేదు, అక్కడ గోవులు ఆవులు దూడలు చనిపోలేదని చంద్రబాబు నాయుడు చెప్పింది నిజమైతే, పల్లా శ్రీనివాసరావు గారు చెప్పింది నిజమైతే, ఈరోజు ఎందుకు భూమన కరుణాకర్ గారిని హౌస్ అరెస్ట్ చేశారని నేను అడుగుతున్నాను. ఈరోజు ఈవో గారు ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ కట్గా చెప్పారు, గోవులు 43 చనిపోయాయి అని. అలాగే టీటీడీ చైర్మన్ గారు చెప్పడం జరిగింది, ఏ ఆవులు చనిపోకూడదా, ఇంట్లో ముసలోళ్ళు చనిపోరా అని బాధ్యత లేకుండా మాట్లాడాడు. అలాగే తిరుపతి ఎమ్మెల్యే చెప్పాడు 40 దాకా చనిపోయినాయని. మరి మీ అధికారులు, మీ పార్టీలో ఎమ్మెల్యేలుగా మీ సపోర్ట్తో గెలిచిన వాళ్ళే చనిపోయాయని చెప్పిన తర్వాత సిగ్గు లేకుండా దమ్ముందా నిరూపించగలవా అని ఎందుకు ట్వీట్ చేసావు పల్లా శ్రీనివాసరావు? ట్వీట్ చేసిన వాడివి దమ్ము లేకుండా ఈరోజు ఎందుకు పారిపోయావు పిరికివాడిలాగా అని అడుగుతున్నా. ఒక్కటే మాట, ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, టీటీడీ పాలక మండలి కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్లక్ష్యంగా నిస్సిగ్గుగా ఈరోజు tirumala ప్రతిష్టను దిగజార్చుతున్నారు అన్నది నిజం కాదా అని అడుగుతున్నాను. అధికారంలోకి రాగానే ఏ ఇది లేకుండా లడ్డూలో కొవ్వు కలిపారని చెప్పి ఎలా అబద్ధం చెప్పారు? సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జితోనే అక్షింతలు వేయించుకున్నారనేది అందరూ చూశారు. అయినా సిగ్గు లేకుండా ఆ తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు క్యూ లైన్లలో సక్రమంగా మీరు చూసుకోకుండా నిర్లక్ష్యం చేసి ఈరోజు ఆరుగురికి పైగా చనిపోతే ఒక్కరి మీద కూడా కేసు పెట్టలేదు, ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. అది మీ చిత్తశుద్ధి. ఇంకా చూస్తే మీరు మొన్నటికి మొన్న ఒకడు మాడ వీధుల్లో తాగేసి నేను తాగుతాను, ఎవరైనా తాగాలంటే ఏదైనా నేను ఇక్కడ అమ్ముతాను, ఎవడు నన్ను ఏం చేయలేడు అని తిరిగారు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. 3 రోజులకి ముందు తాగేసి కొట్టుకొని సెల్వకుమార్ అనే వ్యక్తిని tirumala లో హత్య చేశారు అంటే ఈరోజు ఎంత దిగజారిపోయింది ప్రభుత్వం, టీటీడీ పాలక మండలి, విజిలెన్స్ వ్యవస్థ అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు క్యూ లైన్లకు చెప్పులు వేసుకొని వస్తున్నారు. ఈరోజు కొండ మీద ఎక్కడ చూసినా కూడా ఏ విధంగా బిర్యానీలు అమ్ముతూ ఆ పొట్లాలు దొరికాయో మనం చూసాం. అలాగే కింద tirumala కి ఎక్కే ఘాట్ సెక్షన్లు ఎక్కడైతే మనకి ఆపుతారో అక్కడ డ్రగ్స్ దొరికింది కూడా మనం పేపర్లో చూసాం, గంజాయి. అంటే ఏం చేస్తుంది ప్రభుత్వం, విజిలెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు, పాలక మండలి ఏం చేస్తుందని అడుగుతున్నా. ప్రతి దానికి సంబంధం లేని వాటికి చంద్రబాబు నాయుడిని కాపాడటానికి డైవర్షన్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే పవన్ కళ్యాణ్, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈరోజు tirumala లో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. ఇదేనా నీ చిత్తశుద్ధి? నీకు నీ అన్నకి పదవులు ఇచ్చేసి ప్యాకేజీలు ఇచ్చేస్తే నీ నోరు పెగలదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నువ్వు కూడా ఉన్నావు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్నావు. మరి ఈ విధంగా సనాతన ధర్మంలో గోమాతల్ని ప్రతిరోజు పూజించే మనము ఈరోజు వాటిని ఒక దుస్థితికి తీసుకొచ్చి అవి చచ్చిపోతుంటే దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, గోవుల్ని కాపాడండి అని బాధ్యతగా ఒక ఎక్స్-టీటీడీ చైర్మన్ గారు మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతాం, ఆయన్ని నిర్బంధిస్తాం, ఆయన్ని అరెస్ట్ చేస్తాం. ఇదే మీ చిత్తశుద్ధి. ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి.
నిజంగా tirumala విషయంలో ఎవరు తప్పు చేసినా, ఎంత పెద్దవాళ్ళైనా కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, శిక్షించండి. అంతేగాని జరుగుతున్న వాటిని నిరూపించిన వ్యక్తిని ఈ విధంగా తప్పుడు కేసులు పెడతామని నిర్బంధించి భయపెడితే ఎవ్వరు కూడా ఇక్కడ భయపడే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం. మీరు చెప్పినట్టుగా కరుణాకర్ రెడ్డి గారు ఒక్కరినే రమ్మన్నా వస్తారు, మమ్మల్ని అందరినీ రమ్మన్నా మేము వస్తాము. అక్కడ గోవులు, ఆవు దూడలు చనిపోతున్నది నిజం, వాటిని సంరక్షించకుండా గాలికి వదిలేసింది నిజం. వాటిని సంరక్షించాలి, ఆ గోవుల మరణానికి కారణమైన అయిన వాళ్ళని శిక్షించాలి, అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అంటే మేడం, రేపొద్దున పవన్ కళ్యాణ్ వస్తున్నారు తిరుపతికి గోశాలకి పరేషాన్.
అదే చెప్తున్నాను కదా, వచ్చి ఆయన కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాను అన్నాడు కదా, ఆ ప్రభుత్వం చేసే తప్పుల్లో భాగస్వామ్యం పవన్ కళ్యాణ్ కూడా ఉంది. వాటికి ప్రాయశ్చిత్తంగా tirumala మెట్లన్నీ కడగమనండి. ఆ రోజు కడిగాడు కదా, tirumala లడ్డూలో ఏదో జరిగిందని అబద్ధాలు వీళ్ళే చెప్పి వెళ్ళి దుర్గమ్మ మెట్లు కడిగారు కదా. ఇప్పుడు ఇక్కడ ఇన్ని జరిగాయి కదా, కొండ మీద మర్డర్ జరిగింది, చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు, డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి, బిర్యానీలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, గోవులు చనిపోతున్నాయి. దీనికి ప్రాయశ్చిత్తం 7 కొండల్లో ఉన్న మెట్లు కడగమనండి పవన్ కళ్యాణ్ని, తప్పు చేసిన పాలక మండలిని అలాగే అధికారులని శిక్షించమని కూడా డిమాండ్ చేస్తున్నాం.